రెండు తెలుగు రాష్ట్రాలు అనాలోచిత నిర్ణయాలు, అవకతవకలు, అవినీతి వల్ల అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అమరావతి, పోలవరం అతిగా సంక్షేమ పథకాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దెబ్బతీశాయి. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టుపై వడ్డీ భారం, గత ప్రభుత్వం అనుసరించిన ఆర్థిక అరాచకత్వం ప్రస్తుత ప్రభుత్వానికి సవాళ్లుగా మారాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ ప్రభుత్వంపై పడే వడ్డీ భారం 17,729 కోట్లు. నవంబర్ నెల వరకు ప్రభుత్వం వడ్డీ రూపంలోనే 17,080 కోట్లు చెల్లింపులు చేసింది. కొద్ది నెలల్లో ఈ ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ అంచనాల ప్రకారం 2.21 లక్షల కోట్ల ఆదాయం రావాలి. అయితే ఆర్థిక సంవత్సరం మొదటి 8 నెలల్లో ఆదాయం 1.03 కోట్ల స్థాయిలోనే ఉంది. అంటే అంచనా వేసిన ఆదాయంలో వచ్చిన ఆదాయం 47% మాత్రమే. హైడ్రా కూల్చివేతల వల్ల స్టాంపులు రిజిస్ట్రేషన్ విభాగం ఆదాయం తగ్గుతుందని భయపడ్డారు. కానీ అలా జరగలేదు. అక్టోబర్ నాటికి విభాగం ఆదాయం 8,359 కోట్లు ఉంటుందని అంచనా. కానీ వాస్తవానికి 9,524 కోట్ల ఆదాయం వచ్చింది. అంచనా కంటే అదనంగా 1,200 కోట్ల ఆదాయం వచ్చినట్లయింది. ఇక ఎక్సైజ్ విభాగం ద్వారా ఆర్థిక సంవత్సరంలో 25,617 కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేశారు. అక్టోబర్ నాటికే 12,364 కోట్ల ఆదాయం వచ్చింది. కాబట్టి లక్ష్యాన్ని అందుకోగలమని అధికారులు చెప్తున్నారు. అయితే పన్నేతర ఆదాయం, గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు సంతృప్తికరంగా లేవు. నవంబర్ చివరి నాటికి పన్నేతర ఆదాయం 35,208 కోట్లు వస్తుందని బడ్జెట్లో అంచనా వేశారు. కానీ 5,217 కోట్లు మాత్రమే వచ్చింది. గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ రూపంలో 21,636 కోట్లు వస్తుందని అంచనా వేస్తే 4,529 కోట్లు మాత్రమే వచ్చాయి. నవంబర్ నెల వరకు బడ్జెట్లో మిగులు 297 కోట్లు ఉంటుందని అంచనా వేస్తే రెవెన్యూ లోటు 14,285 కోట్లుగా ఉందని క్యాగ్కు ప్రభుత్వం తెలియజేసింది. ఆర్థిక లోటు 49,250 కోట్ల రూపాయలు ఉండటానికి అనుమతి ఉంది. కానీ ఇప్పటికీ ఆర్థిక లోటు 37,850 కోట్లకు చేరింది. కాంగ్రెస్ ప్రభుత్వం తాను వాగ్దానం చేసిన రైతు భరోసాను అమలు చేయడానికి ప్రభుత్వ భూములను తాకట్టు పెట్టి 12,000 కోట్లు అప్పు చేస్తున్నది. అంటే ఇది కొంత విమర్శకు గురవుతున్నది, రైతులు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇది కాంట్రడిక్షన్ ఆఫ్ పబ్లిక్ ఫైనాన్స్.